Hi to all, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ అయితే mango special. Yes, 2 kg mangoes already అయితే మేము నిల్వ పచ్చడి పెట్టాము. అది కాకుండా నార్మల్గా ఇన్స్టాంట్ పికిల్ లాగా చిన్న ముక్క పచ్చడి అనమాట. సో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఆవకాయ పచ్చడి పెట్టుకుంటున్నాం. అండ్ ఇంకొకటి వచ్చేసి అది ఇటు ప్లేటు, అది కూడా చూపిద్దాం.
తురుము. ఇది తురుము.
ఎస్, ఇది తురుము. తురుము పచ్చడి కోసం అయితే ఇక్కడ తురుము పెట్టింది మా మమ్మీ రెడీగా. సో ఇది ఒక వ్లాగ్లో చూపిస్తాను ఈ పచ్చడిని కూడా. ఇప్పుడైతే మనము ఈ మామిడికాయని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుందాం. ఫస్ట్ అయితే ఏం చేస్తున్నావు అమ్మ?
ఇగో చిన్న ముక్క మ్యాంగో పికిల్ పెడదామని.
ఎస్, మా మమ్మీ అయితే ఇక్కడ మ్యాంగోస్ని ఫస్ట్ చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటుంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మ్యాంగో పికిల్స్ ఇష్టపడే వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇది ఎవరి కోసం పికిల్?
పిల్లలకి.
పిల్లల కోసమా? కాదు, మా డాడీ కోసం. మా డాడీ పికిల్స్ ఫేవరెట్ అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పికిల్స్ కావాలి మా డాడీకి. ఏ పికిల్ అయినా సరే వేడి వేడి అన్నంలో తినేస్తాడు ఈజీగా. అంతే కదమ్మా? సపరేట్గా కర్రీ కావాలి,
కర్రీ అని ఏం లేదు, పెరుగు పచ్చడి ఉంటే ఫుల్.
పచ్చళ్ళు అయితే వెరైటీస్ కావాలి, కర్రీస్ ఉన్నా లేకపోయినా.
ఏ చట్నీ అయినా సరే, ఏ పచ్చడి అయినా వెరైటీ వెరైటీగా ఉంటే చట్నీతోటే ఫుల్గా తినేస్తాడు.
సో ఫస్ట్ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. మామిడికాయను మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏమేస్తున్నావు అమ్మ?
ఆయిల్.
ఆగు. సో మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్లోకి పచ్చి ఆయిల్, అది వేడి వేడి చేసింది కాదు కదా, ప్యాకెట్లో ఉన్నది వేడి చేసిందా అని అనుకుంటానేమో.
పచ్చిది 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 పచ్చి ఆయిల్, పచ్చి ఆయిల్ ఇందులో పోసి మొత్తం కలిపెట్టుకోవాలి.
ఎంత ఆయిల్ ఎంత వేసుకోవాలి? ఇది 2 kgs మ్యాంగోనా?
2 kgs మ్యాంగోకు ఒక పావు కేజీ ఆయిల్.
ఓకే, పావు కేజీ ఆయిల్ అయితే ఫస్ట్ పీసెస్కి పట్టించుకోవాలన్నమాట.
పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేయాలి.
సో ఇలా పట్టించుకోవడం వల్ల ఏంటంటే ముక్క తొందరగా మెత్తబడకుండా ఉంటుంది,
గట్టిగా ఉంటుంది, బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని వదిలేయాలి. మంచిగా కలిపేసి హాఫ్ అన్ అవర్ పక్క పెట్టేసేయాలి. అంతే.
ఇక్కడైతే తురుము పచ్చడికి తురుము మొత్తం అయితే ఒక బౌల్లో వేసేసుకున్నాము.
ఇది తురుము.
తురుము పచ్చడికి కూడా సేమ్ ప్రాసెస్, ఆయిల్ వేసుకుంటున్నాము. ఇది వచ్చేసి ఒక పెద్ద ఫుల్ మ్యాంగో అనమాట. ఆ మ్యాంగోని ఇలా తురిమి తీసుకున్నాము. దానికి వచ్చేసి
ఇది ఒక హాఫ్ కేజీ వరకు వస్తుంది. ఒక హాఫ్ కేజీ. ఇది కూడా సేమ్ ప్రాసెస్.
సో దీంట్లో కూడా ఏంటి అంటే ఒక హాఫ్ టీ గ్లాస్ అలా ఆయిల్ వేసుకొని దీన్ని మిక్స్ చేసుకొని దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలి హాఫ్ అన్ అవర్.
ఇలా ఆయిల్ పట్టించి పక్కకు పెట్టడం వల్ల ఏంటంటే మ్యాంగో పీస్ అనేది సాఫ్ట్గా అవ్వకుండా అలానే గట్టిగా ఉంటుంది. సో నిల్వ పచ్చడిలో అయినా సరే ఇదే ప్రాసెస్లో చేసుకున్నామంటే మనకి ఇయర్ అంతా కూడా ముక్క త్వరగా మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ అలా ఇలా పక్కకు పెడితే ఏంటంటే ముక్క అనేది ఆయిల్ అనేది కొంచెం పీల్చుకొని మనకి బాగా సెట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడైతే మ్యాంగో పికిల్ కోసం అయితే ఆవపిండి రెడీ చేసి పెట్టుకుంది మా మమ్మీ. ఇవి నార్మల్గా ఆవాలను పౌడర్ చేయడమే కదమ్మా. సో నార్మల్ ఆవాలను ఏం వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మిక్స్ చేసి తీసుకోవాలి. అండ్ ఇక్కడ తురుముకి కూడా రెడీగా పెట్టుకున్నాం. ఇన్స్టాంట్గా ఒకే వీడియోలో రెండు పచ్చళ్ళని అయితే ఫుల్ వ్లాగ్స్లో షేర్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇది
తురుము పచ్చళ్ళు అయితే ఆవపిండి వేసేసుకుంటున్నాము. సో ఇది వచ్చేసి హాఫ్ కేజీ తురుముకి కాబట్టి 1-1.5 టేబుల్ స్పూన్ ఆవపిండి అయితే సరిపోతుంది, అంతే కదా అమ్మ? సో ఆవపిండి వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి.
సాల్ట్
అలాగే ఉప్పు, ఉప్పు కూడా కొలత చెప్తావా?
మనం చూసుకుంటే వేసుకోవడమే తురుముది.
తురుముది ఓకే, మన టేస్ట్కి సరిపడా. అంటే ఎంత లేదన్నా ఒక హాఫ్ టీ గ్లాస్ కంటే ఎక్కువనే సాల్ట్ అయితే పడుతుంది.
వెల్లుల్లి రెబ్బలు.
వెల్లుల్లి రబ్బలు డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఇవేంటంటే బాగా పీలున్నవి అయితే కాదు, అందుకే మేము ఇలా డైరెక్ట్గా స్కిన్ తోటి వేసేస్తున్నాము. సో పీలు ఎక్కువగా ఉన్నైతే పీలు తీసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నాకైతే ఇలా చట్నీలో వెల్లుల్లిపాయలు అయితే మగ్గితే చాలా ఇష్టం. 1 tea glass, tea glass కారపొడి వేసుకుంటే సరిపోతుంది అనమాట తురుము పచ్చడికి. సో మనం ఇలా ఇది ఏంటి అంటే కారపొడి కూడా బయట షాప్స్లో కాకుండా ఇంట్లో పట్టించిన కారం అయితే టేస్ట్ బాగుంటుంది.
ఇగో మళ్ళీ కొంచెం ఆయిల్ పోస్తున్నా.
ఎస్, మనం కలిపేటప్పుడు ఒక పావు గ్లాస్ వరకు ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ముప్పావు కప్పు వరకు అయితే ఆయిల్ వేసుకోండి. అలా ఆయిల్ ఊరితేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఈ మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఇది ఇప్పుడు ఇట్లా ఉంటుంది కానీ మార్నింగ్ వరకు మంచి ఆయిల్ అన్నది పైకి వస్తుంది.
ఇది మొత్తం చక్కగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. అట్లీస్ట్ వన్ డే అయినా పక్కకు పెట్టేసేయాలి. అలా అయితేనే ఆయిల్ అనేది మొత్తం పైకి తేలి మనకి పచ్చడి అనేది కూడా మంచిగా ఊరి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మీరైతే ఎలా తురుము పచ్చడి పెడతారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరిగా లైక్ చేయండి.
ఎస్, ఇప్పుడైతే మామిడి ముక్కలకైతే ఆవపిండి కలుపుతున్నాము. ఆవపిండి వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రబ్బలు
2 tea glass
tea గ్లాసెడ్ ఆవపిండి. ఓకే, సో 2 kgs కాబట్టి టీ గ్లాసెడ్ అంట.
వెల్లుల్లి రెబ్బలు.
ఓకే, సారీ, నేనే మిస్టేక్లో చెప్పేసా. అండ్ వెల్లుల్లి రబ్బలు కూడా 3-4 వెల్లుల్లి రబ్బలను తీసుకొని మొత్తం పీల్ తీసేసి వేసేసుకోవాలి డైరెక్ట్గా.
మన ఇష్టం.
వెల్లుల్లి రబ్బలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇవి డైరెక్ట్గా యాడ్ చేసుకుంటేనే కూడా దాని ఫ్లేవర్ అనేది మనకి చట్నీలో బాగుంటుంది.
సాల్ట్
సాల్ట్, ఈ సాల్ట్ కూడా వచ్చేసి ఎంతమ్మా?
ఇది ఒక 2 tea glass.
2 tea గ్లాసెడ్ salt. So మా మమ్మీ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ కాబట్టి డైరెక్ట్గా వేస్తూ ఉంది. సో మనకి ఏంటి అంటే తెలియదు కాబట్టి నేను అందుకే కొలతలు మరీ అడుగుతున్నా మీకోసం. మా మమ్మీ ఇలానే, సో తనకి ఎక్స్పీరియన్స్ కాబట్టి ఏ చట్నీ పెట్టినా కారం ఉప్పు కరెక్ట్గా వేస్తుంది తన కొలతలతో.
ఇగో కప్పున్నర కారం.
ఓకే, ఇలా. సో ఇది చూపించి ఆ కప్పు ఇవ్వు ఒకసారి. ఇప్పుడు మీ అక్కడ పెట్టేసాను చెప్తా.
ముట్టుకో.
ఆహా, కారం ఉందనేసా. ఓకే. సో ఇప్పుడు ఈ కప్తో కప్పున్నర కారం తీసుకున్నాం కదా, మీరు ఇదే కప్తో అంటే ఈ 2 kgsకి ఇంత క్వాంటిటీ ఉండేలాగా చూసుకోండి. ఇదే కప్తో సాల్ట్ కూడా తీసుకోండి, సరిపోయిద్ది. ఈ పులుపుకి కారం ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వచ్చేసి ఎంత?
ఆయిల్ Half KG.
Half KG oil పడుతుంది. Okay, so half KG oil డైరెక్ట్గా వేసేసుకోవడమే, ఆయిల్ని వేడి చేయాల్సిన అవసరం అయితే లేదు.
మొత్తం టోటల్ పచ్చిదే.
సో ఇక్కడైతే మేము Gold Drop refined sunflower oil అయితే యూజ్ చేస్తున్నాము.
పల్లి నూనె వాడాలి వాస్తవానికి అయితే. పల్లిది బాగుంటుంది, నువ్వులదైనా బాగుంటుంది. కాకపోతే కొంచెమే కాబట్టి మేము ఇది వాడుతున్నాం.
ఎస్, ఏ పచ్చడైనా పల్లి నూనెతో పెట్టుకుంటే దాని ఫ్లేవరే బాగుంటుంది, నువ్వుల నూనెతో అయినా సరే. సో ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ మా దగ్గర పల్లి నూనె అవైలబుల్గా లేదు. అండ్ మేము పెట్టేది ఆల్రెడీ నిల్వ పచ్చడి అయిపోయింది, జస్ట్ ఇది ఇన్స్టాంట్ పికిల్ కాబట్టి సరే గోల్డ్ డ్రాప్ ఆయిల్తో అయితే పెట్టేస్తున్నాం. పల్లి నూనె ఉన్న వాళ్ళైతే పల్లి నూనెతో పెట్టేసుకోండి.
నువ్వుల నూనె అయినా ఓకే.
చూడండి మనకు చూడగా ఈ పికిల్ కలరే చేంజ్ అయిపోయింది, ఎంత బాగుందో చూస్తుంటే కూడా టెంప్టింగ్గా నోట్లో అయితే నీళ్ళు ఊరుతూ ఉన్నవి. సమ్మర్ స్పెషల్ అనగానే ఆవకాయ పచ్చడి, అందులో ఎన్ని టైప్స్ ఆవకాయ పచ్చళ్ళు ఉంటాయో కదా. సో మా ఇంట్లో అయితే ప్రజెంట్ 3 టైప్స్ ఆవకాయ పచ్చళ్ళు ఉన్నాయో.
ఓకే, ఇక్కడికి కంప్లీట్.
అమ్మ చేతి వంట
ఇది మా పిల్లల కోసము ఇష్టంగా చేసిన మామిడి ఆవకాయ.
ఇన్స్టాంట్. ఎస్, ఆవకాయ పచ్చడి. ఇక్కడ వచ్చేసి అయితే తురుము పచ్చడి మా డాడీకి.
తురుము చట్నీ అది మా సార్కి.
ఓకేనా? కారం ఎక్కువైందా?
ఇలా చక్కగా మొత్తం అన్నీ పట్టేసుకునేలాగా మిక్స్ చేసుకొని దీన్ని కూడా 1-2 డేస్ తర్వాత టేస్ట్ చేస్తే బాగుంటుంది. అండ్ ఆయిల్ కూడా చక్కగా పైకి తేలి 2 డేస్ తర్వాత మనకు మామిడికాయ అనేది ఊరి టేస్ట్ అనేది బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఆయిల్ అవపడతలేదు, 2 డేస్ తర్వాత బాగుంటుంది.
అసలు మ్యాటర్ ఏంటి అంటే ఈ పికిల్ అంతా స్టోర్ బాక్స్లో వేసుకున్నాక దీంట్లో అన్నం వేసుకొని తింటే ఇలా మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇష్టం ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా. ఫైనల్గా మన మామిడికాయ తురుము పచ్చడి అలాగే మామిడికాయ పచ్చడి రెండు అయితే రెడీ అయిపోయాయి. సో ఇన్స్టాంట్గా ఇలా మనం ఈజీగా హడావిడి లేకుండా పెట్టేసుకోవచ్చు అనమాట ఈ పచ్చళ్ళు. సో ఇవేంటి రెండు సేమ్ ప్రాసెస్ ఉన్నాయి కదా, ఇందులో డిఫరెన్స్ ఏముంది, ఒకటే పెట్టచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. బట్ ముక్క పచ్చడికి తురుము పచ్చడికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఏంటి అంటే ప్రాసెస్ సేమే, బట్ ఇది తురుముకొని పెట్టుకుంటాం కాబట్టి మనం తినేటప్పుడు ఏంటంటే బయట బయటికి ఆ తురుము తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో మన పులిహోర తినేటప్పుడు ఎలాంటి ఫీల్ అయితే ఉంటుందో ఈ తురుము పచ్చడిలో తురుము కూడా సేమ్ అలా అనమాట. అండ్ ముక్క పచ్చడి అంటే తెలిసిందే కదా మనకి, నార్మల్గా మనం పెట్టుకునే పచ్చడిలాగా ఎవరైనా ఈజీగా పెట్టేయచ్చు ఈ పచ్చళ్ళనైతే నేను చెప్పిన కొలతలతో. సో ఇది ఈరోజు వ్లాగ్. మా అమ్మ చేతితో చేసిన ఈ మామిడికాయ పచ్చళ్ళు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.